అపోస్తలుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయము సహోదరులారా తండ్రులారా నేనిప్పుడు మీ ఎదుట చెప్పు సమాధానము ఆలకించుడి అతడు హెబ్రీ భాషలో మాట్లాడుట వారు విని ఎక్కువ నిశ్శబ్దముగా ఉండిరి అప్పుడతడు ఈలాగు చెప్పసాగెను నేను కిలికియాలోని తార్స్లో పుట్టిన యూదుడను అయితే ఈ పట్టణములో గమలియేలు పాదముల యొద్ద పెరిగి మన పితరుల ధర్మశాస్త్ర సంబంధమగు నిష్ఠయందు శిక్షితుడనై మీరందరూ నేడు ఉన్న ప్రకారము దేవుని గూర్చి ఆసక్తుడనై ఉండి ఈ మార్గంలోనున్న పురుషులను స్త్రీలను బంధించి చెరసాలలో వేయించుచు మరణం వరకు హింసించితిని ఇందును గూర్చి ప్రధాన యాజకుడును పెద్దలందరూ నాకు సాక్షులై ఉన్నారు నేను వారి వలన సహోదరుల యుద్ధకు పత్రికలు తీసుకొని దమస్కులోని వారిని కూడా బంధించి దండించుటకై ఎరుషలేమునకు తేవలనని అక్కడికి వెళ్ళి తిని నేను ప్రయాణము చేయుచు దమస్కునకు సమీపించినప్పుడు మధ్యాహ్న కాలమందు ఆకాశము నుండి గొప్ప వెలుగు అకస్మాత్తుగా నా చుట్టూ ప్రకాశించను నేను నేల మీద పడి సౌలా సౌలా నీవెందుకు నన్ను హింసించుచున్నావని నాతో ఒక స్వరము పలుకుట వింటిని అందుకు నేను ప్రభువా నీవెవడవని అడిగినప్పుడు ఆయన నేను నీవు హింసించుచున్న నజరేయుడగు యేసును అని నాతో చెప్పెను నాతో కూడా నున్నవారు ఆ వెలుగును చూచిరు గాని నాతో మాట్లాడిన వాని స్వరము వారు వినలేదు అప్పుడు నేను ప్రభువా నేనేమి చేయవలెనని అడుగగా ప్రభువు నీవు లేచి దమస్కులోనికి వెళ్ళుము అక్కడ నీవు చేయుటకు నియమింపబడినవన్నీ నీకు చెప్పబడునని నాతో అనెను ఆ వెలుగు యొక్క ప్రభావం వలన నేను చూడలేకపోయినందున నాతో కూడా ఉన్నవారు నన్ను నడిపింపగా దమస్కులోనికి వచ్చితిని అంతటా ధర్మశాస్త్రము చెప్పున భక్తిపరుడును అక్కడ కాపురమున్న యూదులందరి చేత మంచి పేరు పొందినవాడునైనా అననియా అను ఒకడు నా యొద్దకు వచ్చి నిలిచి సౌలా సహోదరుడా దృష్టి పొందుమని నాతో చెప్పగా ఆ గడియలోనే నేను దృష్టి పొంది అతని చూచితిని అప్పుడతడు మన పితరుల దేవుడు తన చిత్తమును తెలుసుకొనుటకును ఆ నీతి మంతుని చూచుటకును ఆయన నోటి మాట వినుటకును నిన్ను నియమించి ఉన్నాడు నీవు కన్న వాటిని గూర్చి వాటిని గూర్చి సకల మనుషుల ఎదుట ఆయనకు సాక్షివై ఉవు గనుక నీవు తడవు చేయుట ఎందుకు లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తీస్మము పొంది నీ పాపములను కడిగి వేసుకొనమని చెప్పాను అంతటా నేను ఎరుషలేమునకు తిరిగి వచ్చి దేవాలయములో ప్రార్థన చేయుచుండగా పరవశుడనై ప్రభువును చూచితిని అప్పుడు ఆయన నీవు త్వరపడి ఎరుషలేము విడిచి శీఘ్రముగా వెళ్ళుము నన్ను గూర్చి నీవిచ్చు సాక్ష్యము వారు అంగీకరింపరని నాతో చెప్పాను అందుకు నేను ప్రభువా ప్రతి సమాజ మందిరములోనూ నీ అందు విశ్వాసముంచు వారిని నేను చెరసాలలో వేయిచూ కొట్టుచూనుంటినని వారికి బాగుగా తెలియను మరియు నీ సాక్షి అయిన స్టెఫెను రక్తము చిందింపబడినప్పుడు నేను కూడా దగ్గర నిలిచి అందుకు సమ్మతించి అతని చంపిన వారి వస్త్రములకు కావలియుంటినని చెప్పి తిని అందుకు ఆయన వెళ్ళుము నేను దూరముగా అన్ని జనుల నిన్ను పంపుదునని నాతో చెప్పాను ఈ మాట వరకు అతడు చెప్పినది వారు ఆలకించుచుండిరి అప్పుడు ఇటువంటి వాడు బ్రతక తగడు భూమి మీద ఉండకుండా వానిని చంపివేయుడని కేకలు వేసిరి వారు కేకలు వేయుచు తమ పై బట్టలు విదుల్చుకొని ఆకాశము తట్టు దుమ్మెత్తిపోయిచుండగా వారు అతనికి విరోధముగా ఈలాగు కేకలు వేసిన హేతువేమో తెలుసుకొనుటకై సహస్రాధిపతి కొరడాలతో అతనిని కొట్టించి విమర్శింపవలెనని చెప్పి కోటలోనికి తీసుకొని పొండని ఆజ్ఞాపించను వారు పౌలును వారులతో కట్టుచున్నప్పుడు అతడు తన దగ్గర నిలిచి ఉన్న శతాధిపతిని చూచి శిక్ష విధింపకయే రోమియుడైన మనిషిని కొరడాలతో కొట్టుటకు మీకు అధికారం ఉన్నదా అని అడిగను శతాధిపతి ఆ మాట విని సహస్రాధిపతి వద్దకు వచ్చి నీవేమి చేయబోచున్నావు ఈ మనుష్యుడు రోమేయుడు సుమి అనెను అప్పుడు సహస్రాధిపతి వచ్చి అతనిని చూచి నీవు రోమేయుడవా అది నాతో చెప్పుమనగా అతడు అవునని చెప్పాను సహస్రాధిపతి నేను ఇచ్చి ఈ పౌరత్వము సంపాదించుకుంటున్నానెను అందుకు పౌలు నేనైతే పుట్టుకతోనే రోమీయుడను అనెను కాబట్టి అతని విమర్శింపబోయిన వారు వెంటనే అతనిని విడిచిపెట్టిరి మరియు అతడు రోమియుడని తెలుసుకున్నప్పుడు అతని బంధించినందుకు సహస్రాధిపతి కూడా భయపడను మరునాడు యూదులు అతని మీద మోపిన నేరమేమో తాను నిశ్చయముగా తెలుసుకునోరి సహస్రాధిపతి అతని వదిలించి ప్రధాన యాజకులను మహాసభ వారందరూ కూడి రావలెనని ఆజ్ఞాపించి పౌలను తీసుకొని వచ్చి వారి ఎదుట నిలువబెట్టాను